Telangana ప్రభుత్వం సినీ కళాకారులకు అందిస్తున్న Telangana Gaddar Film Awards వేడుక అంగరంగ వైభవంగా జరుగుతుంది. Hyderabad హైటెక్స్ వేదికగా జరుగుతున్న ఈ అవార్డు వేడుకకు తెలుగు చలనచిత్ర పరిశ్రమకు సంబంధించిన అతిరథ మహారథులు వచ్చారు. సీనియర్ హీరోయిన్స్ Jayaprada, Jayasudha, Suhasini ఈ అవార్డుల్లో పాల్గొన్నారు. ముందుగా అవార్డులు గెలుచుకున్న సినీ టెక్నీషియన్స్ కు, జర్నలిస్టులకు, మిగతా వారికి Telangana deputy CM Mallu Bhatti Vikramarka, cinematography minister Komatireddy Venkatreddy అవార్డులను అందించారు. Telangana గద్దర్ ఫిల్మ్ అవార్డులు 2014 నుంచి 2023 వరకు రిలీజైన అన్ని సినిమాల్లో best actor, best heroine, best director, best ప్రొడ్యూసర్లకు అవార్డులను అందిస్తున్నారు. Telangana గద్దర్ ఫిల్మ్ అవార్డుల వేడుకలో ప్రముఖ music director Thaman live music శ్రోతలను అలరించింది. Thaman తన సినిమాల్లోని సాంగ్స్తో మెడ్లీ పర్ఫార్మెన్స్ చేయగా వేడుకకు అవి ఎంతో జోష్ తెచ్చాయి. ఈ కార్యక్రమానికి Telangana సీఎం Revanth Reddy ముఖ్య అతిథిగా వచ్చారు. ఆయనతో పాటు ఈ అవార్డు వేడుక అంతా అనుకున్న విధంగా జరిగేలా FDC chairman Dil Raju ఏర్పాట్లు చేశారు. Telangana గద్దర్ ఫిల్మ్ అవార్డులకు తెలుగు సినీ పరిశ్రమ కదిలి వచ్చింది. తెలుగు సినీ కళాకారులకు దాదాపు 12 ఏళ్లుగా ప్రభుత్వం తరపు నుంచి ఎలాంటి సినీ వేడుక అవార్డ్ ఫంక్షన్ జరగలేదు. అయితే Telangana సీఎం Revanth Reddy సినీ కళాకారులను ప్రోత్సహించేందుకు Telangana ఏర్పడిన ఏడాది నుంచి గత సంవత్సరం వరకు ప్రేక్షకులను అలరించిన సినిమాల్లో best movie, director, hero, heroine ఇలా పలు కేటగిరీల్లో ఎంపిక చేసి విజేతలకు టిజిఎఫ్ అవార్డులతో పాటు 5 లక్షల నగదు కూడా అందిస్తున్నారు.